కడప జిల్లా జమ్మలమడుగు శ్రీ సాయి ప్లే స్కూల్లో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మహారాజా యోగి సద్గురు కృష్ణానంద స్వామి రోగులకు పరిశీలించి ఉచిత ఆయుర్వేద మెడిసిన్ అందజేశారు. వికారాబాద్ జిల్లా పరిగి మండలం కృష్ణగిరి క్షేత్రం నుండి కూడా వచ్చామని తెలియజేశారు. ఇక తమ ఆశ్రమంలో గత 30 సంవత్సరాల నుండి అందరికీ గోవు ఔషధం, పంచగవ్య చికిత్స, అలాగే వనమూలికలతో కూడినటువంటి అనేక రోగాలకు చికిత్స అందిస్తున్నామని తెలియజేశారు. జమ్మలమడుగులో ఆయుర్వేద వైద్య శిబిరానికి ఇంత స్పందన వస్తుందనుకోలేదని అన్నారు. 200 మంది ప్రజలకు చికిత్స అందజేస్తున్నట్లుగా కృష్ణానంద స్వామి తెలియజేశారు. ప్రజల మాంసం ఇక మద్యం మానివేస్తే మంచి ఆరోగ్యం సిద్ధిస్తుందని తెలియజేశారు.
దేవులైనటువంటి సత్యానంద స్వాముల వారి పాదాలకు నమస్కరిస్తూ, మాతా మాణిక్యేశ్వరి పాదములకు నమస్కరిస్తూ తెలియజేస్తున్నాను. ఈ జమ్మలమడుగు గ్రామంలో ఇంత రెస్పాన్స్ అవుతారా అనుకోలేదు నేను. చాలా గొప్పగా రెస్పాన్స్ జరిగింది ఇక్కడ చాలా. కాబట్టి నిజమేందో తెలుసుకున్నారు ఇక్కడ వాళ్ళు. మనము పరిగి మండలం బసడిపల్లి గ్రామం, వికారాబాద్ జిల్లా, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఉండేది. వికారాబాద్ జిల్లా మారిపోయింది ఇప్పుడు. అక్కడ కృష్ణగిరి క్షేత్రం అని గ్రామ సమీపంలో ఉంటుంది. అక్కడ గత 30 సంవత్సరాల నుంచి కూడా అందరికీ ఔషధాలు అందిస్తున్నాను. గోఔషధం, పంచగవ్య చికిత్స, హర్బల్ వనమూలికలతో అనేక రోగాలు బాగా అవుతున్నాయని తెలియజేస్తున్నారు అందరూ, నేను వింటున్నాను. కాబట్టి అసలు మనిషికి రోగం ఎందుకు వస్తుంది, దాని నుంచి మొట్టమొదలుగా తెలుసుకోవాలి మనం. భోజనము ఎంత పరిశుద్ధంగా ఉంటే ఆరోగ్యం అంత పరిశుద్ధంగా ఉండిపోతుంది. ముఖ్యం మనిషికి సారవంతము, ఎక్కువ బలము, శక్తి ఉన్నదని చెప్పేసి మద్య మాంసాహారాలు ఆడుకుంటున్నారు జనం. రోగాలు పెరిగిపోయినాయి అంతే తప్ప ఇంకేం లేదన్నమాట. కాబట్టి సాత్విక ఆహారము భోజనం చేస్తే సాత్వికమైన మనసు ఉత్పన్నమవుతుంది మనిషిలో. నేనేంటి, నేను ఎందుకు వచ్చాను ఇక్కడికి, ఏం చేయదికి వచ్చాను, ఏం చేస్తున్నాను అనే పదం తెలుసుకోగలుగుతాడు. అది సాత్విక గుణం నుంచి మాత్రమే అవుతుంది. కాబట్టి ఇక్కడ మేడం గారు, సత్యవతి మేడం గారు చాలా క్యాన్సర్గా ఉండి బాధలు పడుతూ ఒక స్కూల్లో స్వామీజీ నాకు నేనేమైపోతాను అని వచ్చాను అక్కడికి. అమ్మ నీవేం కావమ్మా, ఇంకా స్కూల్ ఎన్నో నడిపేది ఉంటుందని చెప్పాను ఆమెకు. కంచే వాక్శుద్ధి అంతే మాకు ఔషధ మూలిక ప్రభావం. దానివల్ల మేము బాగా అయిపోయాది. బాగా అయిన తర్వాత నాలాక ఇటువంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కూడా బాధపడకు స్వామీజీ అని అడిగింది ఒక రోజు నా దగ్గర. సరే బాధపడకు అంటే ఏం చేయాలమ్మా అన్నాను. మీరు రావాలి స్వామీజీ అన్నాను. నేను వస్తాను కానీ ఒక్కరోజు వస్తానమ్మా, మళ్ళీ ఎప్పుడు రాను కదా, ఒక్కరోజు వచ్చే వాళ్ళకు స్వామి వచ్చాడు చూస్తున్నా అంటారు మరి అన్నాను. అంటే తర్వాత నేను చూసుకుంటాను స్వామి అని నాకు మాట ఇచ్చాదమ్మా మేడం గారు. కాబట్టి అందుకే ఇక్కడికి వచ్చాను.